Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యా రాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యా రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కన్యా రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు చతుర్థ స్థానంలో తన సొంత క్షేత్రంలో ధనుసు రాశిలో సంచారం చేయటం అనేటువంటిది మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ కన్యా రాశి వాళ్ళకి వాళ్ళు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తుంది. విద్యార్థులకి చక్కటి విద్య లభిస్తుంది. అలాగే మాతృ సంబంధీయ వర్గీయుల రీత్యా కానీ, తల్లి నుంచి కానీ, తల్లి వంటి వారి నుంచి కానీ మంచి అనుకూలత అనేటువంటిది లభిస్తుంది. స్వంత గృహం, వాహనం, చక్కటి ఆభరణాలు, నూతన వస్త్రాలు అన్నీ కూడా పొందగలిగేటువంటి పరిస్థితి ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఈ గురుడు చతుర్థ కేంద్రంలో తన సొంత క్షేత్రంలో కేతువుతో కలిసి ఉండటం వలన చక్కటి జ్ఞానాన్ని ఇస్తాడు. అలాగే మంచి ఆలోచన శక్తిని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక పంచమ స్థానంలో శని మకర రాశిలో తన సొంత క్షేత్రంలో సంచరిస్తున్నాడు. శని కూడా మంచి శుభ ఫలితాలనే శనీశ్వరుడు కన్యా రాశి వారికి అందచేయటం అనేటువంటిది జరుగుతుంది. కారణం ఏంటంటే అర్ధాష్టమ శని ఇబ్బందుల నుంచి కన్యా రాశి వాళ్ళు పూర్తిగా బయటపడ్డారు. అందువల్ల ఈ అర్ధాష్టమ శనిలో జరిగినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. చక్కటి కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన ఏర్పడుతుంది. ఆర్థికంగా కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. రుణాలని తీర్చుకోగలుగుతారు. అలాగే మంచి ఆరోగ్యాన్ని కూడా పొందగలిగేటువంటి పరిస్థితి శనీశ్వరుడు కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఆగస్టు ప్రథమార్థం వరకు కుజుడు కన్యారాశి వశాత్తు సప్తమ స్థానంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి మేషరాశిలో అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ కుజగ్రహ సంచారం మాత్రం కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగజేసేటువంటి పరిస్థితి కన్యారాశి వాళ్ళకి తప్పకుండా కనపడుతోంది. ఈ కుజుడు అగ్నితత్వ గ్రహమైనటువంటి కుజుడు మీనరాశిలో జలరాశిలో ఉండడం వల్ల కొద్దిపాటి టెన్షను, ఒత్తిడి, రక్త సంబంధమైనటువంటి రోగాలు, స్కిన్ అలర్జీసు, అలాగే కొద్దిపాటి డైజెస్టివ్ డిజార్డర్స్ని ఇచ్చేటువంటి పరిస్థితి, దెబ్బలు, గాయాలు, వ్రణాలు, ఇటువంటివి జ్వర బాధలు కలిగించేటువంటి స్థితి కుజుడు కన్యారాశి వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ కన్యారాశి వాళ్ళకి వాళ్ళకి కానీ వాళ్ళ జీవిత భాగస్వామికి కానీ ఇటువంటి ఇబ్బందులు కలగటం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా గోచరిస్తోంది. కుజగ్రహ అనుగ్రహాన్ని గనక సంపాదించగలిగితే కన్యారాశి వాళ్ళకి ఈ ఇబ్బందులు తప్పకుండా తొలగిపోతాయి. కుజగ్రహ అనుగ్రహం కోసం కన్యారాశి వాళ్ళందరూ ప్రతి మంగళవారం ఉదయం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించి మంగళవారం సాయంత్రం ఉపవాసం ఉండేటట్లయితే, మంగళవారం నియమాలు పాటించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందుతారు. ఈ కుజగ్రహ అనుగ్రహం వలన మాట చలామణి అయ్యేటువంటి పరిస్థితి, ఏం చెప్పినా కూడా వాళ్ళ మాటని అందరూ ఆచరించి గౌరవించి గుర్తించేటువంటి పరిస్థితి ఈ కుజగ్రహ అనుగ్రహం వలన కలుగుతుంది. ఒకవేళ అలా చేయలేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రతి మంగళవారం పాలతో అభిషేకం చేసి మంగళవారం సాయంత్రం ఉపవాసం ఉండేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని, కుజగ్రహ అనుకూల ఫలితాలని పొందగలుగుతారు. అలాగే ఎవరైతే వివాహ రీత్యా లేట్ అవుతోంది, బాధపడుతున్నాం అని అనుకుంటారో, అంటే ఈ కుజగ్రహ వ్యతిరేకత ఉన్నటువంటి వాళ్ళకి వివాహం ఆలస్యం అవుతుంది. ఈ వ్యతిరేకతను ఉన్నటువంటి వాళ్ళు ఈ మాసంలో కుజగ్రహ అనుగ్రహాన్ని పొందగలిగితే చక్కటి సంబంధాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇకపోతే రవి లాభరాశిలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి తన సొంత క్షేత్రమైనటువంటి సింహరాశిలో వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా అటువంటి సంచారమే చేయటం అనేటువంటిది జరుగుతోంది. ఈ రాశ్యధిపతి అయినటువంటి బుధుడితో రవి లాభస్థానంలో ఉండటం వలన ఓవరాల్గా ఆలోచించినట్లయితే ఈ గతంలో జరిగేటువంటి ఇబ్బందుల నుంచి కన్యా రాశి వాళ్ళు పూర్తిగా బయటపడ్డారు. గతంలో జరిగినటువంటి వాళ్ళకి జరిగినటువంటి మోసాలకి, ద్రోహాలకి చక్కటి గుణపాఠం చెప్పగలిగి మంచి జీవితాన్ని, మంచి ఆర్థిక పరమైనటువంటి మంచి అభివృద్ధి పదంలో దూసుకుపోయేటువంటి జీవితాన్ని గడిపేటువంటి పరిస్థితి ఈ మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఈ రవి అనుగ్రహం వలన తప్పకుండా ఏర్పడుతుంది. లాభస్థానంలో రవి సంచారం అనేటువంటిది ఈ కన్యా రాశి వాళ్ళకి అధికారుల రీత్యా కానీ, రాజకీయ నాయకుల రీత్యా కానీ, పెద్దవాళ్ళ రీత్యా కానీ, గాడ్ ఫాదర్స్ రీత్యా కానీ మంచి అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. అలాగే వాళ్ళ యొక్క అనుగ్రహం, మంచి బ్లెస్సింగ్స్ కూడా ఏర్పడేటువంటి వచ్చేటువంటి పరిస్థితి కన్యా రాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తోంది. రవి యొక్క మరింత శుభ ఫలితాలని పొందటానికి కన్యా రాశి వాళ్ళు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. ఇవి చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని ఈ మాసంలో కన్యా రాశి వాళ్ళు చూడటం అనేటువంటిది జరుగుతుంది. విద్యార్థులకి మంచి యోగ్యమైన కాలం. అలాగే ఈ శుక్రుడు ద్వితీయ స్థానాధిపతి, అలాగే వృషభ రాశి అధిపతి అయినటువంటి శుక్రుడు దశమ స్థానంలో ఉండటం వలన మంచి భోగభాగ్యాలను పొందుతారు. దశమ స్థానంలో రాహు ఉండడం వలన అనుకోకుండా అకస్మాత్తుగా ప్రజాభిమానం గెంటుకు వెళ్ళి మంచి మంచి పదవుల్ని, అధికారాలని పొందేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో కన్యా రాశి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఈ కుజగ్రహ ఒక్క అనుగ్రహాన్ని గనక సంపాదించగలిగితే ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం ఎదురులేదని చెప్పవచ్చు. మంచి శుభ ఫలితాలని పొందుతారు. చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద స్థాయి బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్, రైతులు వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో మంచి అభివృద్ధి పథంలో నూతన పోకడలతో నూతన ఒరవడిని సృష్టించి సమాజం ఆశ్చర్యపోయే విధంగా మంచి శుభ ఫలితాలని పొందటం అనేటువంటిది ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తుంది. ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి అంశం ఏంటంటే ధనమూలం ఇదం జగత్ అన్నారు. అంటే డబ్బుంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. అంటే డబ్బుని బుద్ధిమంతుడైనటువంటి మానవుడు చక్కటి ధర్మ మార్గంలో డబ్బుని సంపాదించగలిగితే మంచి పేరు ప్రతిష్టల్ని సమాజంలో కానీ కుటుంబంలో కానీ మంచి విలువని పొందగలుగుతాడు. కనుక ఆర్థికాభివృద్ధి కోరుకునేటువంటి ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ మాసం మంచి యోగ్యమైన కాలం. అలాగే ఎవరైతే కొత్తగా నూతన ప్రాజెక్ట్స్ని ప్రారంభిస్తున్నారో, కొత్తగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోకి వెళుతున్నారో వాళ్ళందరికీ ఈ మాసం శుభప్రదమైనటువంటి మాసంగా చెప్పబడుతోంది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, టెక్నికల్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం మంచి యోగ్యమైన కాలం. అలాగే రాజకీయ నాయకులకి మంచి పదవులు లభించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సహజ సిద్ధంగానే ఆ కుటుంబ జీవనం పట్ల మంచి ఆపేక్ష ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళకి, కుటుంబం పట్ల ప్రేమానురాగాలు ఉండేటువంటి ఈ కన్యా రాశి వాళ్ళకి, ముఖ్యంగా కన్యా రాశి గృహిణులకి ఈ మాసం మంచి యోగ్యమైన మాసం. చక్కగా వారి యొక్క ఆరోగ్యం కోసం, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం మంచి నోములు వ్రతాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. చక్కగా ఈ కన్యా రాశి వాళ్ళు కనకదుర్గ అమ్మవారిని గనక ఈ మాసంలో పూజ చేసేటట్లయితే చక్కటి ఆర్థికాభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ కన్యారాశిలో ఉన్నటువంటి గృహిణులు నూతనంగా వస్త్ర అలంకారాలని కొనుగోలు చేయగలుగుతారు. కొత్తగా ఫర్నిచర్ని కొనుగోలు చేయగలుగుతారు. ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే నూతన గృహం కోరుకుంటున్నారో, కొత్తగా స్థలాల్ని కొనాలనుకుంటున్నారో వాళ్ళకి అత్యంత యోగ్యమైన కాలంగా ఈ మాసం గోచరిస్తోంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కానీ, అలాగే ఎంతో మందితో పెట్టుబడులు పెట్టించి స్లీపింగ్ పార్ట్నర్సు, యాక్టివ్ పార్ట్నర్సు ఉండేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఈ అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలని ఈ మాటలు ఈ మాటల మధ్య తేడాలు రాకుండా చూసుకోవటం అనేటువంటిది కన్యా రాశి వాళ్ళకి ఈ మాసంలో చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైన సూచన. కనుక నేను చెప్పినటువంటి సూచనలు పాటించి కుజగ్రహ అనుగ్రహాన్ని గనక పొందగలిగితే కన్యా రాశి వాళ్ళందరూ మంచి ఆర్థికాభివృద్ధిని, మంచి పదవులను, చక్కటి పేరు ప్రతిష్టలని, మంచి కుటుంబ జీవితాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.